గుంటూరులో కలుషిత నీరు తాగి మృతి చెందిన శారదా కాలనీకి చెందిన పద్మ అనే మహిళ పార్థివ దేహానికి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, గుంటూరు తూర్పు ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్, రాష్ట్ర తెదేపా కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు, తెదేపా కార్పొరేటర్లు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు నివాళులర్పించి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ గుంటూరు నగరంలో కలుషిత మంచినీటి సరఫరా వల్ల ఇప్పటికే ఇద్దరు చనిపోవటం జరిగిందన్నారు. అనేక మంది డయేరియా, వాంతులతో గుంటూరు జనరల్ హాస్పిటల్లో 20 మందికి పైగా జాయిన్ అయ్యారని, ప్రైవేట్ హాస్పిటళ్లలో ఆర్ఎంపీల వద్ద గత 4 రోజుల నుండి చాలామంది చికిత్స తీసుకుంటున్నారని చెప్పారు. ఐటీడీఏ కాలనీకి చెందిన ఓబులేసు, శారదా కాలనీకి చెందిన పద్మ ఇద్దరు డయేరియాతో బాధపడుతూ మరణించారని, ఇది బాధాకరమని అన్నారు.
ఓబులేసు, ఐటీడీఏ కాలనీ ఓబులేసు, ఇక్కడ శారదా కాలనీలో పద్మ, ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఇవాళ ఒక ఎస్టీ పద్మ, ఒక ఎస్టీ గిరిజన తెగకి చెందినటువంటి అమ్మాయి, చిన్న అమ్మాయి, 18 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళ. ఇవాళ ప్రభుత్వం కానీ అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ తగిన చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందిందనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఇవాళ ఈ నగరానికి మంచినీటి సరఫరా అందించే విధానంలో జరుగుతున్నటువంటి ఈ పొరపాట్లు, ఈ కలుషిత నీరు ప్రజలకి, ముఖ్యంగా స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి గిరిజనులు, దళితులు, బలహీన వర్గాలు నివసించేటటువంటి స్లమ్ ఏరియాస్లో ప్రధానంగా వాటి తీవ్రత కనపడతా ఉంది. అందరూ కూడా కుప్పలు తెప్పలుగా వందలాది మంది హాస్పిటల్స్లో ఉన్నారు. ఇలా ఏదన్నా కానీ నగరంలో ఉన్నటువంటి హాస్పిటల్ ఇవన్నీ తెలియదు. గవర్నమెంట్ హాస్పిటల్లో కనపడి ఉన్నటువంటి లెక్కలే చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ చూసినా ఇదే రోగాన పడ్డటువంటి, జబ్బు పడ్డటువంటి వ్యక్తులు ఇవాళ తారసపడతా ఉన్నారు. తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.